శ్రీ మహాగణేశాయ నమః. శ్రీ వాసుదేవాయ. వాల్మీకి రచించిన శ్రీమద్ రామాయణము కిష్కింధాకాండ పద్దెనిమిదవ సర్గ. వాలి చేసిన ఆక్షేపణలకు శ్రీరాముడు ధర్మసమ్మతముగా సమాధానమిచ్చుట, అతనిని ఓదార్చుట, అంగదుని ఆదరింపవలసిందిగా వాలి ఆ ప్రభువును అర్థించుట. శ్రీరాముని బాణపు దెబ్బకు గురి అయిన వాలి వినయముతో ధర్మార్థ సహితములైన హితవచనములను అజ్ఞాన కారణముగా ఆ రఘువరునితో ఇట్లు పరుషముగా పలికెను. రఘువరుని ఆక్షేపించుచో పలికిన పిమ్మట వాలి తేజస్సు లేని సూర్యుని వలెను, జలములను వర్షించిన మేఘము వలెను, మంటలు చల్లార్చిన అగ్ని వలెను ఒప్పుచో ఉండెను. ధర్మార్థములలో తులను బావుగా ఎరిగినవాడు వానర శ్రేష్ఠుడు ప్రభువు అయిన వాలితో శ్రీరాముడు ఇట్లు నుడివెను. వాలి, ధర్మార్థ కామములను లౌకికములైన ఆచారములను తెలుసుకొనక అజ్ఞానముచే నీవు నన్ను ఇప్పుడు తప్పుపట్టుచున్నావు. సౌమ్యుడా, లౌకిక మర్యాదలను బావుగా ఎరిగిన వారును బుద్ధిబలము గలవారు అయిన పెద్దలను అడిగి తెలుసుకొనకుండా వానరులకు సహజమైన చపలత్వము వలన చపలత్వం వలన నన్ను ఇట్లు తూలనాడుచున్నావు. కొండలతో కోనలతో అరణ్యములతో కూడిన ఈ భూమి అంతయును ఇక్ష్వాకు ప్రభువుల ఆధీనములోనిది. ఇచ్చట మృగములను పక్షులను మనుష్యులను నిగ్రహించుటకును అనుగ్రహించుటకును వారికి అధికారము కలదు. ఈ భూమిని ధర్మాత్ముడైన భరతుడు పరిపాలించుచున్నాడు. అతడు సత్యసంధుడు, రుజువర్తనుడు, ధర్మ కామార్థ రహస్యములను ఎరిగినవాడు, నిగ్రహ నిగ్రహ సమర్థుడు, రాజనీతిని శిక్షాశాస్త్రమును సత్యమును శాస్త్ర విహిత పద్ధతిని దేశకాల పరిస్థితులను చక్కగా తెలుసుకుని మసులుకొనువాడు మహారాజు భరతుడు. అతడు మిగుల పరాక్రమశాలి. మేమును ఇతర రాజులను అతని యొక్క ధర్మబద్ధములైన ఆదేశములను పాటించుచో ధర్మ పరిరక్షణకై ఈ భూమి యందు అంతటను సంచరించుచున్నాము. రాజశ్రేష్ఠుడు ధర్మనిరతుడు అయినట్టి భరతుడు ఈ సమస్త భూమిని పరిపాలించుచుండగా అట్టి ధర్మమును ఎవరు అతిక్రమింపగలరు? రాజు యొక్క ఆజ్ఞను అనుసరించి మేము అందరము పూర్తిగా ధర్మాచరణమునందు నిమగ్నమై ఉన్నాము. ధర్మ మార్గమును వీడి ప్రవర్తించు వారిని మేము తప్పక దండించదము. నీవు పూర్తిగా స్వార్థపరుడవు, రాజధర్మము యొక్క మార్గమును వీడినవాడవు, ధర్మ విరోధమునకు పూనుకున్నవాడవు. కావున నీ అకృత్యములకు ధర్మజ్ఞులు నిన్ను నిందింతురు. తనకంటే పెద్దవాడైన అన్న, తండ్రి, విద్య నేర్పిన గురువు అను ఈ ముగ్గురును ధర్మ మార్గమున ప్రవర్తించుతో వారికి తల్లిదండ్రులు. అట్లే తనకంటే చిన్నవాడైన సోదరుని, తనకు కలిగిన కుమారుని, తన కడ విద్యలు నేర్చిన గుణవంతుడగు శిష్యుని పుత్రుని వలె చూచుకొనవలెను. ఇది ఏ లోకధర్మము. ధర్మము మిక్కిలి సూక్ష్మమైనది, సత్పురుషులకును అంతను అంతంత మాత్రముగా అంతుపట్టనిది. సమస్త ప్రాణుల యొక్క హృదయములలో ఉన్న పరమాత్మయే శుభాశుభములను ఎరుంగును. శ్రీరాముడు అవతార పురుషుడు కావున ఆయన ధర్మాధర్మములను బాగా ఎరుంగును.
ఓ వానర, నీవు సహజముగా చపలుడవు. బుద్ధిబలము లేని చపలులైన వానరులతో నీవు మంత్రాలోచన చేయుచుందువు. దానివల్ల ప్రయోజనము శూన్యము. అనగా నీవు వారి వలన ధర్మ మార్గమును తెలుసుకొనజాలవు. ఒక జాత్యాంధుడు ఇతర జా జన్మాంధుల వలన మార్గము తెలుసుకొనజాలరు సుమా. వాలి, నేను ఇంతకు ముందు చెప్పిన మాటలను ఇంకను స్పష్టపరిచెదను. నీవు కేవలము కోపావేశములో నన్ను నిందించుట తగదు. నేను నిన్ను చంపుటకు గల కారణమును వివరించెదను వినుము. నీవు పరంపరగా వచ్చుతున్న ధర్మమును గంగలో కలిపి నీ తమ్ముని భార్యతో సుఖించుచున్నావు. మహాత్ముడగు సుగ్రీవుడు నీకు తమ్ముడు. అతని భార్యకు రూమ నీకు కోడలతో సమానురాలు, అనగా కూతురు వంటిది. అతడు బతికి ఉండగా నీవు కూతురు వంటి రూమతో కామాతురుడివై పాపకృత్యమునకు ఒడగట్టిదివి. ఓ వానర, నీవు కామముతో కనులు మూసుకుని పోవుటచే ధర్మము తప్పి తమ్ముని భార్యతో శరీర సుఖములకు పాల్పడితివి. అందువలన నీకు ఈ దండన విధింపవలసి వచ్చినది. ఓ వానరేశ్వర, ధర్మ విరుద్ధముగా ప్రవర్తించుచో లోక మర్యాదకు స్వస్తి చెప్పి పాపకృత్యములలో దిగిన వానిని ఈ విధముగా దండించుట కంటే మరి ఒక మార్గము లేదు సుమా. నేను క్షత్రియ వంశమునకు చెందినవాడను కనుక నేను పాపాత్ముడనైనా నిన్ను క్షమింపరాదు. కూతురు, సోదరి, తమ్ముని భార్య వీరి ఎడ కామాతురుడే ప్రవర్తించిన వానిని వధించుటే తగిన శిక్ష అని ధర్మశాస్త్రం పేర్కొనుచున్నది. ఈ దేశమును పరిపాలించు మహారాజు భరతుడు. మేము అతని ఆదేశాల ప్రకారము ప్రవర్తించుము. నీవు ధర్మము తప్పినవాడవు కనుక మేము నిన్ను ఉపేక్షించుట ఎట్లు కుదురును? ప్రాజ్ఞుడు మహారాజు అయిన భరతుడు ఈ దేశమును ధర్మ మార్గమున పరిపాలించుచో ధర్మమును అతిక్రమించిన వారిని, కట్టుబాట్లకు లోబడక స్వేచ్ఛగా ప్రవర్తించు వారిని శిక్షించుట ఎందు నిరతుడై ఉన్నవాడు. ఓ వానరశ్రేష్ఠ, భరతుని ఆదేశములను అనుసరించి మర్యాదలను అతిక్రమించిన నీ వంటి వారిని అదుపు చేయుటయే పూనుకొని ఉన్నాము. సుగ్రీవుడు నాకు లక్ష్మణుని వంటివాడు. అతడు తన భార్యను రాజ్యమును తిరిగి పొందుటకై నాతో మైత్రి చేసినాడు. నాకు మేలు చేయుటకు అతడు ఆసక్తి కలిగి ఉన్నాడు. సఖ్యము చేసుకుని సమయమున వానరుల సమక్షమున నీవు నీ భార్యను రాజ్యమును తిరిగి పొందినట్లు చేసేదను అని నేను ప్రతిజ్ఞ చేసి ఉంటిని. చేసిన ప్రతిజ్ఞను ఉపేక్షించుట నా వంటి వానికి కుదురుట కుదరదు కదా. ధర్మబద్ధములైన ఇట్టి బద్ధమైన పెక్కు కారణముల వలన నీవు తగిన దండనను విధించితిని. దీనిని నీవు బావుగా అర్థం చేసుకొనుము. నీకు విధించిన ఈ శిక్ష అన్ని విధములుగా ధర్మబద్ధమే అని నీవు తలంపుము. ధర్మ ధర్మనిరతుడైన వానికి మిత్రునకు సహాయపడుటయే కర్తవ్యము. నీవును ధర్మదృష్టి కలవాడవు కనుక నేను నీకు విధించిన ఈ శిక్షను న్యాయంగానే భావింపుము. వానర, రాజోచితములైన సదాచారములను ప్రతిపాదించు రెండు శ్లోకములను మనువు తన మనుధర్మ శాస్త్రములో పేర్కొన్నట్లు ప్రతీతి. ధర్మపాలన యందు నేర్పరులైన వారు వాటిని సాదరముగా స్వీకరించిరి. ఈ మనుధర్మ శాస్త్రము చెప్పిన నియమములనే నేను ఇప్పుడు అనుసరించి తిని.
ఆ మనుస్మృతిలోని విషయములు ఇవి. పాపములను వనర్చిన మానవులు రాజు విధించిన శిక్షను అనుభవించిన పిమ్మట వారు ఆ పాపముల నుండి విముక్తులై పుణ్యాత్ములైన సత్పురుషుల వలె స్వర్గమునకు చేరుదురు. రాజు శిక్షించినను లేక కనికరించి విడిచిపెట్టినను చోరుడు తన పాపము నుండి విముక్తుడగును. కానీ రాజు పాపాత్మునకు తగిన శిక్షను విధింపనచో ఆ దోషి యొక్క పాపము రాజునకు చుట్టుకొనును. నీవు చేసిన ఇట్టి పాపకృత్యమునే పూర్వకాలమున శ్రవణుడు అనువాడు చేసి ఉండెను. మా వంశము వాడైన మాంధాత చక్రవర్తి అతనికి ఘోరమైన శిక్ష విధించెను. ఇతరులు పాపములను చేసినప్పుడు రాజులు ఏమరపాటున వారిని శిక్షింపనచో ఆ పాపములు వారికే అంటును. అందులకే వారు ప్రాయశ్చిత్తము చేసుకొనినచో ఆ పాపములు వారిని పీడింపక శాంతించును. వానరశ్రేష్ఠ, నీకు విధించిన ఈ మరణదండన ధర్మసమ్మతమైనది. కావున దీనికై పరితపింపవలసిన పని లేదు. ఏలనన మనము స్వతంత్రులము కాము, ధర్మశాస్త్రమునకు లోబడి ఉండవలసిన వారము. ఓ వానరరాజా, ఇంకనూ మరి ఒక కారణమును తెలిపెదను వినుము. సహేతుకమైన ఈ వివరణను విన్నచో నీ కోపము తొలగిపోవును. ఓ వానరోత్తమ, ఈ విధముగా నిన్ను శిక్షించినందుకు నా మనస్సులో సంతాపము లేదు, దుఃఖము లేదు. రాజులు మొదలగు వారు వలలను పరిచి పాశములను ప్రయోగించి పలు విధములైన కపటోపాయములను పన్ని చాటున పొంచి ఉండి గాని లేక ఎదుటి నుండి కాని పెక్కు మృగములను వేటాడుచుందురు. ఆ మృగములు భయపడి పారిపోవచుండును, లేదా విశ్వసించి సమీపమునకైనను ఉండవచ్చును. అవి ఏమరపాటున ఉన్నను, జాగ్రత్త కలిగి ఉన్నను, లేక వీరిని గమనింపక పారిపోవచున్నను క్షత్రియులు వాటిని గాయపరిచెదరు. ఇట్లు వేటాడుట వారికి ఏమాత్రము దోషము కాదు. వానర, బావుగా ధర్మములను ఎరిగిన మహారాజులు కూడా వేటాడుచుందురు. కనుక నిన్ను యుద్ధమున బాణము వేసి వధించితిని. నీవు నాకు ఎదురుగా నిలిచి యుద్ధము చేసినను చేయకున్నను చాటున పొంచి ఉండి వధించుటలో తప్పు లేదు. ఏలనా నీవు శాఖామృగానివి. ప్రజలను దుర్లభమైన ధర్మ మార్గమున నడిపించుడి వారు, వారు జీవించుటకు తోడ్పడేవారు, వారి అభివృద్ధికి కృషి చేసేవారు రాజులే. ఇందు సందేహము లేదు. వారిని హింసింపరాదు, నిందింపరాదు, ఆక్షేపింపరాదు, వారిని గూర్చి పరుషవచనములను పలుకరాదు. ఏలనన వారు మనుష్యుల రూపములో ఈ భూమిపై సంచరించే దేవతలు. ఓ వానర, నేను మా తాత ముత్తాతలు అనుసరించిన ధర్మ మార్గం నందే నడుస్తున్నాను. నీవు ధర్మ రహస్యములను ఎరుంగక కేవలము కోపావేశములో పడి నన్ను నిందించుచున్నావు. శ్రీరాముడు ఇట్లు పలికిన పిమ్మట వానరేశ్వరుడైన వాలి తన అజ్ఞానముచే ధర్మాత్ముడైన శ్రీరాముని నిందించున్నందులకు మిక్కిలి పరితపించెను. అతనికి ధర్మతత్వము బోధపడుట వలన శ్రీరాముని యందు ఎట్టి దోషము లేదని గ్రహించెను. పిమ్మట అతడు దోసులెగ్గి ఆ రఘువరునితో ఇట్లు నుడివెను. ఓ నరోత్తమ, నీవు పలికినది వాస్తవమే, ఇందు ఏమాత్రము సంశయము లేదు.
నీ వంటి సర్వజ్ఞ సర్వజ్ఞునకు నా పోటి అల్పజ్ఞుడు సమాధానము ఇయ్యజాలడు. ఓ రఘువర, ఇంతవరకు నేను పొరపాటున అనుచితముగా మాట్లాడి నీకు కష్టము కలిగించి తిని. అందులకు నన్ను దోషిగా తలంపకుము. నీవు పరమార్థ తత్వమును బావుగా ఎరిగిన వాడవు, ప్రజల మేలు కొరకై పాటుపడి వాడవు. సహేతుకముగా దండించుటలో నీ బుద్ధి పదునైనది, మొక్కపోనిది. ఓ ధర్మజ్ఞ, ధర్మము తప్పినవాడను అకృత్యములకు పాల్పడిన వాడను అయిన నన్నును ధర్మబద్ధమైన వచనములతో దారి చూపి ఆదుకొనుము. బురదలో దిగిపోయిన ఏనుగు వలె దీనదశలోనున్న వాలి కన్నీరు గాచుచో గద్గద కంఠము గలవాడై శ్రీరాముని వైపు చూచుచో ఆర్ధస్వరముతో తిన్నగా ఇట్లనెను: ప్రభు, నన్ను గుర్చి గాని, నా భార్యకు తారను గురించి గాని, నా బంధుమిత్రులను గురించి కానీ నాకు ఏమాత్రమూ దిగులు లేదు. కానీ బంగారు భుజకీర్తులను ధరించిన మా అంగదుడు ఎంతయో బుద్ధిమంతుడు. ఇతనిని గుర్చి నాకు బెంగ. ఈ చిట్టి తండ్రిని ఈ చేతుల మీదుగా గారాబంతో పెంచినాను. నేను కనపడకపోయినచో ఇతడు నీరు ఎండిపోయిన చెరువు వలె దిగులుతో చిక్కి శల్యమగును. రామా, ఇతడు ఎంతయో పసివాడు, లోకము తెలియనివాడు, ఒక్కగానొక్క కుమారుడు. తారయందు జన్మించిన ఇతడు నాకు ప్రాణతుల్యుడు, నా వలె బలశాలి. అయినను ఇతనిని నీవే కాపాడవలెను. స్వామి, సుగ్రీవుని వలె ఈ అంగదుని మీదగను నీ పరిపూర్ణమైన వాత్సల్యమును ప్రసరింపజేయము. ఇతనిని రక్షించు భారము నీదే. కర్తవ్యమును అకర్తవ్యమును బోధించుచో ఇతనికి దారిచూపుడి వాడవు నీవే. ప్రభు, భరతుని మీదను లక్ష్మణుని పైనను నీకు గల ప్రేమానురాగములనే సుగ్రీవుని ఎందును అంగదుని ఎడలను చూపము. రామ, నా వియోగము వల్ల తార దుఃఖముతో మిక్కిలి దీనావస్థకు లోనగును. నా దోషకారణముగా సుగ్రీవుడు ఆమెను దోషిగా భావించుడు గాని అవమానించుడు గాని చేయకుండానట్లు చూడుము. స్వామి, భక్తి ప్రపత్తులతో నిన్ను శరణుజొచ్చి నీ అనుగ్రహమునకు పాత్రుడైన వాడు ఈ రాజ్యమును పాలింప సమర్థుడగును. అంతేకాదు, ఈ భూమండలముని శాసింపగలడు, స్వర్గ సుఖములను కూడా పొందుటకు అర్హుడగును. నీ చేతిలో మూర్ఛిందవలెనడి కోరికతోనే నా భార్యకు తార ఎంతయో వారించుచున్నను ఆమె మాటలను పెడచెవిన పెట్టి నా తమ్ముడు సుగ్రీవునితో ద్వంద్వ యుద్ధమును చేయుటకే ఇటు వచ్చి తిని. వాలి సవినయముగా శ్రీరామునితో ఇట్లు పలికిన మిన్నకుండెను. అంతట శ్రీరాముడు ధర్మ సమ్మతములైన మృదు వచనములతో జ్ఞానోదయమైన వాలిని ఊరడించుచో ఇట్లు పలికెను. ఓ వానరా, నీ భార్యాపుత్రుల విషయమే ఇంకా నీకు ఏమాత్రము చింతింపవలసిన పనియే లేదు. మేము చేసిన కార్యమును గురించి గాని నీ పాపకృత్యములను గురించి గాని నీవు ఆలోచింపవలదు. మేము ధర్మ విషయమున స్థిర నిశ్చయం కలిగి ఉన్నాము. శిక్షింపదగిన వారిని సహేతుకంగా శిక్షించిన వాడు దోషికాడు, అతనికి ఏ పాపము అంటదు. అట్లే నేరము చేయుట వలన శిక్షార్హుడైన వాడు తగిన శిక్షను అనుభవించినచో అప్పుడు అతడు దోషముల నుండి విముక్తుడగును. ఇట్లు వారిద్దరును కృతార్థులై ఉందురు. వాలి, ఈ విధముగా శిక్షను అనుభవించడం ద్వారా నీవు పాపరహితుడివైతివి.
ధర్మశాస్త్రమును అనుసరించి శిక్షను పొందుట వలన నీకు శుద్ధ స్వరూపము లభించినది. వానరోత్తమ, నీ హృదయమునందు నాటుకొని ఉన్న శోకమును, అజ్ఞానమును, భయమును వీడుము. నీవు నీవు నీ ప్రారబ్ధ కర్మ ఫలమును అనుభవింపక తప్పదు. దాన్ని అతిక్రమించడం సాధ్యము కాదు. అంగదుడు ఇంతవరకు నీ నుండి పొందిన ప్రేమానురాగములనే సుగ్రీవుని నుండి నా నుండి పొందగలడు. సంశయింపవలసిన పని లేదు. నీ వలనే సుగ్రీవుడును నేనును ప్రేమతో అంగదుని విచారింతుము. శ్రీరాముడు రణరంగమున శత్రువులను తునుమాడుటలో సర్వసమర్థుడు. ధర్మ మార్గమున నడుచునట్టి ఆ మహాత్ముడు పలికిన సమాధాన వచనములు మధురములు. వాటిని వినిన పిమ్మట వాలి యుక్తియుక్తముగా ఇట్లు నుడివెను. ఓ ప్రభు, నీ బాణపు దెబ్బకు తెలివి తప్పిన నేను అజ్ఞానము చే నిన్ను తీవ్రంగా నిందించి తిని. నీవు మహేంద్రుని వలె బలశాలివి, శత్రువు భయంకరమైన పరాక్రమ గలవాడవు. ప్రసన్నుడవైన అపచారమును మన్నింపుము. వాల్మీకి మహర్షి విరచితమై ఆది కావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి కిష్కింధాకాండమునందు ఇది పద్దెనిమిదవ సర్గ సంపూర్ణము. అందరికీ నమస్కారం అండి. ధన్యవాదములు. జై శ్రీరామ్.